హలో అండి, welcome back to our channel. Star మాలో రాబోతున్న కుక్కు విత్ జాతిరత్నాల్లోకి చాలామంది సెలబ్రిటీలు అయితే రాబోతున్నారు. అందులో ముఖ్యంగా అయితే అమర్దీప్ను తేజస్విని కూడా అయితే రాబోతున్నారని టాక్ అయితే వినపడుతుంది. వాళ్ళతో పాటు nikhil, kavya, yashmi, ప్రేరణ, దేబ్జాని, గౌతమ్, అలాగే అలైక్య చిట్టి పికిల్స్ నుంచి అయితే ఒకళ్ళు అయితే రాబోతున్నారంట. ఇందులో అయితే అమర్దీప్కిను తేజస్విని గౌడకైతే ఈ కపుల్స్కి అయితే విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. వీళ్ళిద్దరూ కలిసి ఒక షోలో పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఆ షోకి అయితే టీఆర్పీ రేటింగ్స్ అయితే ఒక లెవెల్లో ఉంటాయి. ఇప్పుడు అలా కాక ఇంకా nikhil, kavya అయితే చాలా కాంట్రవర్సీకి గురవుతున్నారు. అలాగే వాళ్ళిద్దరూ చిన్ని సీరియల్లో చేసినప్పుడు చిన్ని సీరియల్ కూడా ఒక రేటింగ్కి వెళ్ళింది. టీఆర్పీ రేటింగ్లో అయితే బాగుంది అది వాళ్ళు ఉన్నప్పుడైతే. ఇప్పుడు నిఖిల్ ఎంట్రీ తర్వాత చిన్ని సీరియల్ ఒక రేంజ్లో ఉందనే చెప్పాలి. అలాంటిది కావ్య నిఖిల్ కలిసి కుక్కు విత్ జాతిరత్నాలు ప్రోగ్రామ్కి అయితే రాబోతున్నారు. అందులో అయితే నాకు తెలిసి జంటలుగా చేయబోతారేమో చెఫ్ మంత్రాలాగా. మరి యష్మి కూడా రాబోతుంది. మరి నిఖిల్కి అయితే ఎవరు జోడి అవుతారో ఏమో. మళ్ళీ ప్రేరణ కూడా రాబోతుంది. గౌతమ్ అయితే ఏదైనా సరే బీబీలో మనం చూసాం కదండి, గౌతమ్ అయితే ఏది కూడా ఒక పట్టానైతే వదలడు, చక్కగా మాట్లాడతాడు. అలాగే కాంట్రవర్సీ కూడా క్రియేట్ చేయగల సత్తా అయితే గౌతమ్లో కూడా ఉంది. ఇకైతే దీపికా రంగనాథన్ కూడా ఈ మధ్య తన మాటలతో అయితే కాంట్రవర్సీ గురి చేస్తుంది. తనకి కావాలని అంటుందో అమాయకత్వంతో అంటుందో కానీ కొన్ని మాటలు అయితే సరదాగా ఉన్నట్టున్నా అవి అయితే గుచ్చుకున్నట్లుగానే ఉంటాయి కొంతమందికి. దేబ్జాని కూడా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో అయితే తనైతే చక్కగానే అలరిస్తుంది ప్రేక్షకుల్ని. తను కూడా ఈ షోలోకి అయితే రాబోతుందంట. మరి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షో తర్వాత ఈ షోని స్టార్ట్ కాబోతుందంట. మళ్ళీ దీనికి కూడా యాంకరింగ్ అయితే శ్రీముఖినే రాబోతుందంట. ఇక అయితే అవినాష్, రోహిణి, హరి వీళ్ళందరూ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి ఈ ప్రోగ్రాంలో. మరి కావ్య, నిఖిల్, యష్మి, అమర్దీప్, దేబ్జాని, ప్రేరణ, తేజస్విని కూడా వీళ్ళందరూ కలిసి ఒక చోట ఉంటే సందడే సందడిగా ఉంటుంది ఆ షో అయితే. అలాగే అబ్బా ఏం మాట్లాడితే ఏమైద్దా, ఎలాంటి కాంట్రవర్సీకి గురైద్దా అని ఎదురు చూసే వాళ్ళు కూడా అంటారు. ఈ రియాలిటీ షోకి అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఈ మధ్య అయితే కావ్య నిఖిల్ మధ్య చాలా గ్యాప్ అయితే వచ్చిందనే అనుకోవాలి. మరి అయితే ఈ షోలో కనుక ఒక్కసారి వీళ్ళిద్దరి ఎంట్రీ ఉంటే అక్కడ ఏమన్నా మార్పులైనా జరగచ్చేమో, లేదంటే ఇంకా పెద్ద గొడవలైనా అవ్వచ్చేమో వీళ్ళిద్దరి మధ్య, ఏమో మనం చెప్పలేంలేండి. ఏదైనా సరే ఇంతమంది సెలబ్రిటీలు అది ఒక షోలో రావటం అయితే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది అభిమానులకైతే. ఈ షో కోసం అయితే చాలామంది అయితే వెయిటింగ్ చేస్తున్నారు. ఈ షోలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ గురించి ఒక ఎత్తు అయితే, అక్కడికి వచ్చాక ఒకవేళ జంటలు జంటలుగా ఉంటే ఎవరి జంటని ఎలా క్రియేట్ చేస్తారని చాలామంది అయితే ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching.